ఈ వీడియోను మీకు సమర్పిస్తున్నవారు Godavari Krishna cooperative society limited. Ayyappa దీక్ష అద్వితీయమైన నియమాలతో రూపొందించింది. తనువు మనస్సు రెండింటినీ చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే ఈ దీక్షను స్వీకరించిన భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామి సేవలో తరిస్తూ ఉంటారు. తొలిసారిగా దీక్ష తీసుకున్న వారిని కన్యస్వాములు అంటారు. కన్యస్వాములంటే స్వామికి ఎంతో ప్రీతి. అందుకే అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు తమ సన్నిధానంలో ఒక కన్యస్వామి అయినా ఉండాలని కోరుకుంటారు. కన్యస్వాములంటే అయ్యప్పకు ఎందుకంత ప్రీతి? దత్తాత్రేయుడి సతీమణి లీలావతి పతిశాపంతో మహిషాసురుడి సోదరి మహిషిగా జన్మిస్తుంది. ప్రజల్ని పట్టి పీడిస్తోన్న మహిషాసురుని అమ్మవారు సంహరించడంతో మహిషి రాక్షసులకు రాజుగా సింహాసనం అధిష్ఠించింది. దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఘోర తపస్సు చేసి శక్తులు పొంది ప్రజల్ని హింసిస్తుంది. అప్పుడు దేవతల ప్రార్థన మేరకు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు అయ్యప్పగా అవతరించి మహిషిని సంహరించాడు. తనకు శాప విమోచనం లభించడంతో మహిషి అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోమని కోరుతుంది. ఆమె కోరికను చిన్నస్వామి తిరస్కరిస్తాడు. అయినా ఆమె పట్టు వీడకపోవడంతో నా దర్శనానికి కన్యస్వాములు రానప్పుడు నిన్ను వివాహం చేసుకుంటానని మాటిస్తాడు. వారి రాకకు గుర్తుగా శరణంగుత్తిలో బాణాలు ఉంచుతారని, అక్కడ ఎప్పుడైతే ఒక్క బాణం కూడా కనిపించదో ఆనాడు పెళ్లాడతానని అన్నాడు.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః, నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః, పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః.
అంతేకాదు, శబరికొండల్లో నీవు మాలికా పురోత్తమ అనే పేరుతో పూజలందుకుంటావని వరమిచ్చారు. కన్యస్వాములు రాక ఆగడం ఎప్పటికీ జరగనిదనేది దీని పరమార్థం. ఇందులో భాగంగానే శబరిగిరికి వచ్చిన కన్యస్వాములు ఎరిమేలు నుంచి తెచ్చిన బాణాలను శరంగుత్తిలో ఉంచుతారు. ఏటా మాలికాపురత్తమ్మ ఈ ప్రదేశానికి వచ్చి అక్కడి బాణాలను చూసి నిరాశగా వెనుదిరుగుతుంది. అందుకే కన్యస్వాములంటే అయ్యప్పకు ప్రీతి. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.